Hi viewers, welcome to my YouTube channel. ఈ రోజు మనం సింగిల్ శారీ చూడబోతున్నామండి. మంచి బ్రైట్ బ్లూ కలర్ శారీ అన్నమాట. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం. త్రీ నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉంది అండి. వాట్సాప్ చాట్ మాత్రమే మీకు రిప్లై ఇస్తారు. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ రిప్లై ఇవ్వరు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడున్న త్రీ నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ మనకి పేటిఎం కూడా ఉంటుంది. స్కానర్ పంపిస్తారు, స్కానర్కి మీరు పే చేసేసేయచ్చు. లేదు నంబర్కి మాత్రమే చేయడానికి వస్తుంది అంటే కనుక ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. ఇంకా మిగిలినవేవి కూడా డైరెక్ట్గా నంబర్కి చేస్తుంటే రావట్లేదు. స్కానర్ అయితే మాత్రం అన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం చూడబోయే శారీ సింగిల్ కలర్ సింగిల్ డిజైన్లో ఉన్న శారీ చూస్తున్నాము. ఇది మనకి georgette and chiffon mixed fabric వస్తుందన్నమాట. రేటు మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఫస్ట్ మనం పైన బోర్డర్ చూద్దాం. ఇది మనకి బ్రాసో స్టైల్లో ఉన్నటువంటి గోల్డ్ కలర్ బోర్డర్ ఇచ్చారు. అలాగే సెకండ్ వైపు కొంచెం లెంతీ బోర్డర్ తీసుకున్నారు. కట్టుకుంటే కూడా మనకి చాలా మంచిగా కనిపిస్తుంది. చూడండి, నేను కొంచెం బ్యాక్ సైడ్ వెళ్తాను. చాలా బాగుంది, కలర్ పోయే ఛాన్స్ కూడా లేదు. లాస్ట్ టైం నేను ఇదే బ్రాండ్లో సేమ్ కలర్లో ఆల్మోస్ట్ వన్ ఇయర్ బ్యాక్ నేను శారీస్ తీసుకొచ్చానండి. కాకపోతే ఈ డిజైన్ కాదు అనమాట, వేరే డిజైన్లో తీసుకొచ్చాను. అప్పుడు మీ అందరి ముందే నేను వాటర్లో డిప్ చేసి కొంచెం సేపు ఉంచి నేను అది చేసింది కూడా మీకు లైవ్లో చూపించాను. కలర్ అయితే పోదు, ఓకేనా, అదైతే కన్ఫర్మ్. తర్వాత దీని మీద ఉన్న డిజైన్ ఏదైతే లీఫ్ డిజైన్ ఉందో, ఈ లీఫ్ డిజైన్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అన్నమాట. ఈ ఫాయిల్ ప్రింట్ ఉన్నప్పుడు నేను ప్రతిసారి మీకు చెప్తున్నాను, స్టోన్ వర్క్ కానీ ఫాయిల్ ప్రింట్ కానీ ఉన్నప్పుడు రివర్స్లో ఐరన్ చేయించుకుంటే కనుక ఎయిటీ పర్సెంట్ పోయే ఛాన్సెస్ తక్కువ. వాషెస్లో పోను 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 ఏదైనా డల్ అవుతుందేమో కానీ మామూలుగా అయితే అంత తొందరగా పోదు. కాబట్టి మీరు రివర్స్లో ఫస్ట్ ఫస్టే మనం వాష్ చేయకముందే ఒకసారి రివర్స్లో ఐరన్ అయితే చేయించుకోండి, పోయే ఛాన్సెస్ తక్కువ. ఓకే, ఇది మనకి పళ్ళు. పళ్ళు అనేది మనకి ఈ స్టైల్లో బిగ్ లీవ్స్తో ఇలా ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా మనకి సేమ్ కంటిన్యూ అవుతుంది. అలాగే ఈ శారీలో బ్లౌజ్ చూపిస్తాను నేను మీకు. బ్లౌజ్ వచ్చేసరికి ఇది మనకి షిఫాన్ జార్జెట్ కదా, బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న డ్రాప్ డిజైన్తో విత్ ఫాయిల్ ప్రింట్తో చక్కగా డ్రాప్ డిజైన్ ఇచ్చారు. కలర్ మాత్రం చాలా బాగుంది సిస్టర్, తీసుకోవడానికి ట్రై చేయండి. మన దగ్గర ఓన్లీ ఒక థర్టీ టు ఫార్టీ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, ఎక్కువ స్టాక్ అయితే లేదు. లాస్ట్ టైం తెచ్చాను కదా, క్వాలిటీ బాగుంది అండ్ కలర్ కూడా పోదు, బ్రైట్ బ్లూ కలర్ అని చెప్పేసి నేను మళ్ళీ నాకు అక్కడ స్టాక్ కనిపిస్తే మాకు ఇది కావాలి అని చెప్పి చెప్పాను. కానీ ఒక హండ్రెడ్ శారీస్ వరకు ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు మనకి ప్రజెంట్ ఒక థర్టీ టు ఫార్టీ శారీస్ ఉండేసరికి అవి తీసుకురావడం జరిగింది. ఒక కొత్త శారీ అంటే నేను కట్టుకునే శారీ కాకుండా డిజైన్ మీకు కనిపించడం కోసం ఇంకొక శారీ కూడా చూపిస్తున్నాను. లీఫ్ డిజైన్తో ఈ బ్రైట్ బ్లూ కలర్ మీద గోల్డ్ కలర్ వచ్చేసరికి చాలా మంచిగా కనిపిస్తుంది. ఓకే, నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. చక్కగా మంచి మంచి కలెక్షన్స్ ఎవ్రీడే మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాము. అలాగే మా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా కొత్త కలెక్షన్ పెడతాము. ఓకేనా? Love you all. తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ చేయండి. ప్యాక్ వచ్చిన తర్వాత వీడియో తీయడం మర్చిపోవద్దు. అండ్ ప్యాక్ ఫోటో మీకు పెడతాం కదా, ఎవ్రీడే ఎందుకు చెప్తున్నాను అంటే కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా అండి. ఆల్రెడీ నేను చెప్పాను, మీరు ఫాలో అవ్వలేదు అని నేను రేపు ఎప్పుడైనా అడిగాను అనుకోండి, వాళ్ళు ఏమంటారు, మీ వీడియోలన్నీ చూడడానికి మాకు అంత టైం లేదు, మేము చూసే వీడియోలో చెప్తే వింటాము అని అంటారు కదా. అందుకని ఎవ్రీడే చెప్పాల్సి వస్తుంది. ప్యాక్ ఫోటో మాత్రం జాగ్రత్తగా మీరే సేవ్ చేసి పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. Love you all, thank you.